కాంట్రవర్సీలో కన్నప్ప. ఎస్, ఇవాళ గుంటూరులో Kannappa cinema pre release event జరగబోతుంది. అయితే బ్రాహ్మణ సంఘాలు ఈ సినిమాపై కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాయి. అసలు వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ అబ్జెక్షన్స్ ఏంటి చూద్దాం ఈ బ్రేకింగ్స్లో. ఎస్, విష్ణు కన్నప్ప సినిమా మరో వివాదంలో ఇరుక్కుంది. పిలక గిలక పాత్రలపై బ్రాహ్మణ సంఘాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. బ్రాహ్మణుల్ని మోహన్ బాబు ఫ్యామిలీ కించపరుస్తోందంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పిలక గిలక పాత్రలపై ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించాయి బ్రాహ్మణ సంఘాలు. పిలక గిలక పాత్రల్ని తొలగించారో లేదో చెప్పాలంటూ డిమాండ్ చేస్తున్నాయి. కన్నప్ప ప్రీ రిలీజ్ ఈవెంట్లో క్లారిటీ ఇవ్వాలంటున్నాయి బ్రాహ్మణ సంఘాలు. Manchu Vishnu Kannappa pre release event ఇవాళ గుంటూరులో జరగబోతోంది. ఇదే ఈవెంట్లో పిలక గిలక పాత్రల్ని తొలగించారో లేదో చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు బ్రాహ్మణ చైతన్య వేదిక అధ్యక్షుడు శ్రీధర్.
పిలక గిలక అనే పాత్రలు పెట్టి బ్రాహ్మణ జాతిని అవమానపరిచేలాగా మంచు విష్ణు, మంచు మోహన్ బాబు ప్రయత్నం చేస్తున్నారు. దీనిపైన మేము వ్యతిరేకిస్తూ ఏపీ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేయటం, దాని మీద సిబిఎఫ్సి వాళ్ళు మాకొక రిప్లై నోట్ ఇవ్వటం, ఈ కేసు ఇంకా పెండింగ్లోనే ఉంది, సినిమా సెన్సార్ అవ్వలేదు, ఏమీ లేకుండానే పంతం కోసం బ్రాహ్మణుల మీద కక్షతో ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టడం జరిగింది. మేము ఒకటే తెలియజేస్తున్నాం, మంచు విష్ణు కానీ మంచు మోహన్ బాబుకు కానీ దమ్ముంటే ఈ సమాజంలో మీరు పుట్టి ఉంటే, ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వాళ్ళైతే మీరు నిర్మించిన ఈ కన్నప్ప సినిమాలో పిలక గిలక అనే పాత్రలు లేవు అని మిమ్మల్ని మటుకు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. బ్రాహ్మణ సమాజం, బ్రాహ్మణ సంఘాలు.
ఇది ఇప్పుడే కాదు, గతంలో కూడా బ్రాహ్మణుల్ని కించపరిచి మోహన్ బాబు ఫ్యామిలీ దాడులు చేసిందన్నారు బ్రాహ్మణ చైతన్య వేదిక అధ్యక్షుడు శ్రీధర్.
మంచు మోహన్ బాబు సినీ నటుడు, ఆయన కుమారుడు మంచు విష్ణు, వారి కుటుంబం బ్రాహ్మణ సమాజాన్ని గత కొన్ని ఏళ్ళు సంవత్సరాలుగా కించపరుస్తూ వారు నటించిన సినిమాల్లో బ్రాహ్మణులు కించపరిచే సన్నివేశాలు పెడుతూ, పాటలు పెడుతూ బ్రాహ్మణ జాతిని అత్యంత అవహేళనగా, అవమానకరంగా, నీచంగా చూపించటం, పాత్రలు పెట్టి చూపించటం జరుగుతుంది. 12 సంవత్సరాల క్రితం 2012లో మోహన్ బాబు ఇంటి దగ్గరికి నిరసన తెలియజేయడానికి వెళ్తే అర్చకులు పురోహితుల్ని గొడ్డును కొట్టినట్లు కొట్టించాడు మోహన్ బాబు. కొట్టించితే కాకుండా తప్పుడు క్రిమినల్ కేసులు ఇరు రాష్ట్రాల్లో ఉన్న బ్రాహ్మణ సంఘాల నేతల మీద పెట్టించడం జరిగింది మంచు విష్ణు, మంచు మోహన్ బాబు.